నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రా కదలిరా పీలేరు మహాసభకు విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలికిన జిల్లా నాయకులు. అన్నమయ్య జిల్లా పీలేరు మండలంలో జరిగిన మహాసభలో మాజీ టీటీడీ పాలక మండలి సభ్యులు ప్రసంగిస్తూ రాజంపేట కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు శుభాభినందనలు తెలియజేశారు. తర్వాత పీలేరు, మదనపల్లి, రాజంపేట, కోడూరు, తంబాలపల్లి, రాయచోటి వంటి ప్రాంతాలలో ప్రజలకు ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని సుగవాసి ప్రసాద్ బాబు తెలియజేశారు. ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. రిపోర్టింగ్ బై పీలేరు మండల రిపోర్టర్ జయంతి.
ఇప్పుడే దిగారు గ్రేట్ విజనరీ చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు విజన్ 2020 అని మన అందరి చేతులు పట్టుకుని ముందుకు నడిపిస్తే ఇప్పుడు వచ్చిన పీలేరులో ఖచ్చితంగా ఇది వరకు 20 ఏళ్ళుగా తెలుగుదేశం రావట్లేదు. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం గెలిపించి, తెలుగుదేశం కానీ ఉమ్మడి అభ్యర్థిని కానీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గిఫ్ట్ ఇస్తామనేసి ప్రతి ఒక్క జన సైనికుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కృతజ్ఞతలు సోదరా. ఇప్పుడు
చెప్పిన సోదరుడు కంచర్ల శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రా కదలిరా అని నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అన్నమయ్య జిల్లా సంబంధించినటువంటి ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలోనే కాదు ఈ రాష్ట్రం నుంచి కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనే సంగతి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, మరీ ముఖ్యంగా పుంగనూరు, తంబళ్ళపల్లె ఇట్లాంటి నియోజకవర్గాల్లో, పీలేరు అన్నింటిలో కూడా కేసులు.
మెడికల్ కాలేజ్ అన్నారు, లేదు. అన్నమయ్య డ్యాము తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకొల్లలుగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయం, మనం మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే, మన జాతీయ అధ్యక్షుల వారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాజంపేట నియోజకవర్గం ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నది 1985 నుంచి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
మరో 90 రోజుల్లో, మరో 90 రోజుల్లో వేదిక మీదకి విచ్చేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. మరో 90 రోజులు మాత్రమే ఉన్నాయి. కాబోయే ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
మూడల మర్రి తన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
దాన్ని తుంచి వేళ్ళు తుంచె ధైర్యముంటే రారా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
ప్రజలారా, కేవలం 90 రోజులు మాత్రమే కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
ఏంటంటే నీళ్లు
అలా బ్యారికేడ్లు పడిపోతాయి, ప్లీజ్ సహకరించాలి.
తప్పుడు వాగ్దానాలకు
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నిజం కులాసా భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
బాబు
కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలి ప్లీజ్
పాపాల పెద్దిరెడ్డి వచ్చి చూడవయ్యా నీ యొక్క పాపులారిటీ. ఆయన ఏం తింటాడో నాకు తెలియదు, అన్నం తింటున్నాడా లేదు. ఉదయం అయితే ఇసుకే అల్పాహారం ఆయనకి, మధ్యాహ్న భోజనం మైన్స్ ఆయనకి, రాత్రి డిన్నర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు. ఒకప్పుడు బకాసురులు ఉండేవాళ్ళు, అలాంటి బకాసురుణ్ణి మించిపోయాడు ఈ పాపాల పెద్దిరెడ్డి. నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, పుంగనూరులో ఈసారి గెలుస్తాడా? గెలిపిస్తారా నేను అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గులు రాజకీయానికి అర్హులా అని మిమ్మల్ని అడుగుతున్నా. వయసు పెరిగింది కానీ బుద్ధి మాత్రం పెరగల. కుప్పానికి వెళ్ళాడు, కుప్పంలో గెలుస్తాడంట. నేను చెప్తున్నా, పుంగనూరులోనే నీ రంగు మారింది. పుంగనూరులో గెలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ. నా దయాదాక్షిణ్యాల వల్ల గెలిచావు కానీ ఇప్పుడు చూపిస్తా నా తడాకా ఏంటో, నిన్ను ఎక్కడ పెట్టాలో పెట్టి చూపిస్తావని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. పోలీసులు అడ్డు పెట్టుకొని సెకండ్ రాజకీయాలు చేసే ఈ నాయకుడు ఒక నాయకుడు ఆ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కాలేజీకి వెళ్లే విద్యార్థులు, ఏ మైక్ మైక్, ఏ దిగండి మీరు దిగండి, మీరు దిగాల తమ్ముడు, దిగేమా దిగే, మైక్ వినపడలేదు దిగండి, నువ్వే దిగాల, దిగాలి. ఎన్నికరండి మీరంతా ఎన్నికరండి. నేను ఒకటే చెప్తున్నా, మొన్నే అంగళ్ళు కేసులు పెట్టారా లేదా తమ్ముళ్ళు మన మీద? ఏం జరిగింది అంగళ్ళలో? మనం ఏమైనా దాడి చేసావా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేసామా మన దాడి? దారిలో వస్తున్నాం. ప్రాజెక్టులో జరిగే అవినీతి, ప్రాజెక్టుల పైన నిర్లక్ష్యం, పెద్దిరెడ్డి దోపిడీ, ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేశాం. మనం ఇది ఎక్స్పోజ్ చేస్తే మన మీద దాడి పెట్టి దాడి చేసి సుమారు 600 మందిని జైల్లో పెట్టారు.
నేను ఒకటే చెప్తున్నా, 600 మంది ఇందులో విద్యార్థులు ఉన్నారు, అదే మాదిరిగా ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమంది గ్రామం వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారు, చాలా ఇబ్బందులు పడ్డారు. అందుకే ఈ పీలేరు సభలో చెప్తున్నా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏంటో నేనంటే ఏంటో చేసి చూపిస్తామని హెచ్చరిస్తున్నా.